పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ మహిళా డాక్టర్ను కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనకు నిరసనగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా నిరసనలు కొనసాగాయి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహించే మహిళా డాక్టర్ను ఈ నెల తొమ్మిదవ తేదీ రాత్రి దుండగులు అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసిన ఉదంతం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వ తీరుపై దేశవ్యాప్తంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ముప్పై ఆరు గంటలు ఏకధాటిగా విధులు నిర్వహించి ఆసుపత్రి గదిలో ఒంటరిగా నిద్రిస్తున్న మహిళా డాక్టర్పై దుండగులు దాడి చేసి అత్యాచారం చేసి హత్య చేశారు. ఈ సంఘటనపై నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాలు, వైద్యులు, ఐఎంఏ, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో శనివారం నిరసనలు తెలిపారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహించే జూనియర్ విద్యార్థులు ఆసుపత్రి ఆవరణంలో నిరసన దీక్ష చేపట్టారు. మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
We want justice. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. Save the save the.
ఏంటంటే సమాజంలో స్త్రీలకు భద్రత లేకుండా పోయింది. అది నిజంగా అందరం ఇవాళ బాధపడాల్సిన విషయము. ఎంత ఘోరంగా, ఎంత పైశాచికంగా అలాంటి సంఘటనలు ఇప్పటికీ జరుగుతున్నాయి. తర్వాత ఇంకా బాధించే విషయం ఏంటి అంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడము నిజంగా చాలా బాధగా ఉంది. సో ఎవరైతే దీన్ని యాక్చువల్గా చేయాల అంటే దీనికి పరిష్కారం కల్పించాల్సినటువంటి వాళ్ళు మౌనంగా ఉండడము మాకందరికీ బాధ కలిగిస్తుంది. సో ఇది ఖచ్చితంగా అందరికీ తెలియాల్సినటువంటి విషయము. పబ్లిక్ కూడా మాకు సపోర్ట్ రావాలి. మేడం గారు చెప్పినట్లు ఇది కేవలం డాక్టర్స్ యొక్క సమస్య కాదు. వేరే దేశాల్లో చూస్తున్నాము, ఇలాంటివి చేసినటువంటి వారికి వెంటనే కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి కాబట్టి ప్రజలలో భయం ఉంటుంది. సో మన సమాజంలో లేనటువంటిది ఏంటి అంటే భయం.
నంద్యాల పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పద్మావతి నగర్ ఆర్చి వద్ద నిరసన తెలిపారు.
దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి, దోషుల్ని వెంటనే కల్పించాలి, మహిళల రక్షణ వెంటనే కల్పించాలి, మహిళల రక్షణ చట్టం వెంటనే.
పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు రఫీ మాట్లాడుతూ మహిళా డాక్టర్ను హత్య చేసిన నిందితులపై సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో మహిళలకు రక్షణ కరువైందని విమర్శించారు. పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
దాదాపు సంఘటన జరిగి వారం రోజులైనా అక్కడున్న కలకత్తా రాష్ట్రంలో ఉన్న సీఎం కావచ్చు, దేశంలో కూర్చున్న మోడీ కావచ్చు, ఇప్పుడు వరకు దోషులు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా వీళ్ళని ప్రశ్నిస్తున్నాం. దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిందని చెప్పి డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చే వీళ్ళు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ జెండా ఆవిష్కరణ చేశారు, దేశవ్యాప్తంగా శాసన జెండా ఆవిష్కరణ చేశారు. కానీ దేశంలో మహిళలకు ఎటువంటి రక్షణ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా మహిళలు స్వేచ్ఛగా తిరిగే రోజు వచ్చిన రోజే ఈరోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా ఐఎంఏ సంఘం ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని వైద్యులు మధుమణి నర్సింగ్ హోం నుంచి పద్మావతి నగర్ ఆర్చి వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం పద్మావతి నగర్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. మహిళా వైద్యురాలిని హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పట్టణంలోని ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు పాల్గొన్నారు.
ప్రాణాలను మన ప్రాణాలకు తెగించి చేసే డాక్టర్లకి ఇలాంటి జరుగుతుందంటే బయట మామూలు ప్రజానికానికి, ముఖ్యంగా మహిళలకు ఏ పాటి స్వాతంత్రం ఉందో, ఏ పాటి వాళ్ళకి వైద్య వృత్తి చేసుకోవడానికి ఉందో, భద్రత ఉందో మీరు గమనించాలి. సో సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి అందరికి కూడా ఒక వైద్యులకు డ్యూటీలో ఉండంగా వాళ్ళకి ఒక రక్షణ చట్టం ఖచ్చితంగా కావాలి. ఈ విధంగా చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా.
ఎవరైతే ఈ నిందితులుగా ఉన్నారో ఈ కేసులో వారిని అందరినీ కూడా అరెస్ట్ చేసి సిబిఐ కేసుని సత్వరం విచారణ జరిపి ప్రత్యేక కోర్టు, స్పెషల్ కోర్టు ఒకటి ఏర్పాటు చేసి దాని త్వర విచారణ త్వరితగతిన పూర్తి చేసి నిందితులకు అత్యంత తీవ్రమైనటువంటి కఠిన శిక్ష వారిని అమలు చేసేలాగా డిమాండ్ చేస్తున్నాం డాక్టర్లందరూ కూడా. అదేవిధంగా వైద్యులు, వైద్య సిబ్బంది ఆసుపత్రుల్లో పనిచేసే సమయంలో సరైనటువంటి రక్షణ వ్యవస్థ కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఉందని చెప్పేసి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా తెలియజే.
ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రైవేటు వైద్యులు శనివారం నిరసన తెలిపారు. ఐఎంఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన సమావేశం నిర్వహించారు. వైద్య సేవలను శనివారం నిలిపివేశారు.
ఈ యాక్టివిటీస్ని మమ్మల్ని టార్గెట్ చేయవద్దు. మా మేము డాక్టర్స్ని ప్రజలకు ఉపయోగపడే వాళ్ళము. ఇప్పుడు కూడా మా ప్రొఫెషన్ ప్రజలకు అవసరము, అత్యవసరము. ఇంకా రక ఎన్ని రకాలుగా ఈ మధ్య వచ్చేటటువంటి యొక్క అటాక్స్, హార్ట్ కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వీటికి ఎమర్జెన్సీస్ కూడా డాక్టర్స్ని పిలిచి ఆ ఇబ్బందుల్లో పడేటటువంటి ఒక కార్య కార్యక్రమాల్ని మేము మీ ఉండకూడదు అని చెప్పి మేము అందరము ఏకోన్ముఖంగా ఒక సంఘీభావంతో మేము అందరము.
బనగానపల్లె పట్టణంలోని వైద్యులు నిరసన ర్యాలీ చేపట్టారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.
We want, we want, we want వైద్యుల రక్షణ, వైద్యుల దాడి చేసిన వారిని.
మహిళా వైద్యురాల్ని హత్య చేసిన నిందితులను తక్షణమే శిక్షించాలని డిమాండ్ చేశారు. మండల తహసీల్దార్ నారాయణ రెడ్డికి వినతిపత్రం అందజేశారు.
ప్రతి ఒక్కరికి తెలియాలి, ఏదైనా జరిగితే ఇన్సిడెంట్ అనేది ప్రపంచం మొత్తము చాటుకోవాలి. అప్పుడు దానికి ప్రతి ఒక్కరు అవేర్నెస్ క్రియేట్ చేసి, అంటే ఒక రకమైన మనకు ఎడ్యుకేషన్ వస్తే ఏం చేస్తామో తప్పులు చేయం. అలాంటి ఎడ్యుకేషన్ రావాలనే ఉద్దేశంతోనే, ప్లస్ మంచి అంటే చట్టాలు అనేది మహిళలకు ప్రొటెక్షన్గా లేవు, కానీ ప్రొటెక్షన్ రావాలి. ఒక మహిళ పది మంది మగవాళ్ళ ఎంప్లాయీస్లో తను తల ఎత్తుకొని ఉద్యోగం చేయగల కెపాసిటీ రావాలి. అలాంటి వరకు ఈ దాడులు జరగకుండా ఆగాలి అంటే మేము తల ఎత్తుకొని తిరిగేలాగా చేయాలి. ప్రతి ఒక్కరు, ఎవరికైనా కాదండి, ప్రతి మహిళ ఎక్కడైనా కావచ్చు, హాస్పిటల్ పేషెంట్, ఆడవాళ్ళ పేషెంట్ కూడా అన్యాయం జరగకూడదు, స్టాఫ్ కూడా జరగకూడదు.
పాణ్యం మండల కేంద్రంలోని జాతీయ రహదారిపై ప్రజా సంఘాలు విద్యార్థులతో కలిసి నిరసన ధర్నా నిర్వహించారు. జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. మహిళా వైద్యురాలను పాశవికంగా హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కేసును ఫాస్ట్రాక్ కోర్టులో విచారణ జరిపి నిందితులకు ఉరిశిక్ష వేయాలని కోరారు. కార్యక్రమంలో శివకృష్ణ, వెంకటాద్రి, ప్రతాప్ పలువురు పాల్గొన్నారు.
కలకత్తాలో జరిగిన మోహిత అనే జూనియర్ వైద్యురాలపై అత్యంత కిరాతకంగా హత్య చేసి, రేపు చేసి, మర్డర్ చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని భారీ ఎత్తున జాతీయ రహదారిని దిగ్బంధం చేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైతున్నా మహిళలకు రక్షణ లేదు. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గుచేట ఈరోజు. ఎందుకంటే ప్రాణాలు కాపాడే వైద్యురాల్ని ఈరోజు అత్యంతంగా కిరాతకంగా చంపిన వైద్యులు వైద్యురాలని పైన అత్యాచారం చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల పట్టణంలోని భగత్ సింగ్ జాతీయ జన చైతన్య విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక భగత్ సింగ్ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న మదర్ తెరిసా విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. శంకరయ్య మాట్లాడుతూ మహిళా వైద్యురాల్ని హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఆమె పైన అత్యాచారం చేసి అఘాయిత్యం చేశారు. అఘాయిత్యం ఎంత ఘోరమైన అఘాయిత్యం అంటే శరీరం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రక్కటెముకలు ఇరిగాయి. అట్లాగే పెల్విక్ బోన్ కూడా ఫ్రాక్చర్ అయింది, కంట్లో నెత్తురు వచ్చింది, మొత్తం శరీరం అంతా కూడా గాయాలతో నిండిపోయినటువంటి వ్యక్తి అక్కడ మనకు అగుపడింది. చెప్పడానికి కూడా చాలా జుగుప్సాకరమైనటువంటి సంఘటన అక్కడ జరిగింది. తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఆమె శరీరంలో అక్కడ నూట యాభై ఎంఎల్ సెమెన్ కూడా ఉంది కాబట్టి ఒక మనిషి చేసే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ఒక అగంతకులు అనేక మంది కలిసి చేసినటువంటి గ్యాంగ్ అని చెప్పని అర్థమవుతుంది. అందుకని ఈ సందర్భంగా దేశమంతా కూడా ఈ రోజు నిరసన తెలియజేస్తున్నారు. ఇది ఒక కలకత్తా జరిగినటువంటి సంఘటన సంఘటన సమస్య కాదు, భారతదేశ సమస్య ఇది.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.